పట్టణంలోని జాతీయ రహదారి చిన్న పసుమర్రు ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ప్రతి మాసంలో శ్రవణ నక్షత్రం సందర్భంగా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పోలూరి పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, సుబ్రహ్మణ్యం, నాగభైరవ జగన్మోహన్ రావు, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. సప్త దేవాలయముల సమాహారముగా ఓంకార తీర్థమునకు దక్షిణం వైపున ఆశేష భక్తజన కోటికి కొంగు బంగారమై వెలసి ఉన్న మన దేవాలయంలో సప్త దేవాలయంలో ఒక భాగమైనటువంటి శ్రీ వెంకటేశ్వరాలయం స్వామివారి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ప్రతి మాసము కూడా మన దేవాలయంలో స్వామివారికి అష్టాభిషేకములు జరపబడుతున్నవి స్వామివారి అనుగ్రహంతో. అలాగే ఈ రోజున శ్రవణ నక్షత్రం సందర్భంగా మన దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకములు జరిపించబడ్డాయి. తదుపరి విశేష అలంకారంతో స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు సకల జగత్తును కాపాడాలని, మన ప్రాంత ప్రజలందరినీ కూడా సకల సౌఖ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో కాపాడాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
మంత్రపుష్పం రాజాధిరాజాయ ప్రసయ సాయినే నమో వయం విశ్వనాయ కుర్మేశ మేకామం కామ కామాయ మహ్యం కామేశ్వర శ్రవణదాతు కుబేరాయ విశ్వనాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తచ్చం తత్పురో నమః. అంతర్చతుర్భుజ దువాయ శ్రీమతి త్వం యజ్ఞ సుందరతరుద్రత విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి తదా ఆపజ్యోతిర్బ్రహ్మ ఈశ్వర పరమాత్మ సర్వకారణకారణం కృష్ణాయ వాసుదేవ హరియే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివమే అస్య శివం శ్రీవేత్తమంత్రం సమర్పయామి.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వెంకటేశ్వర. నమస్కారం సమర్పయామి.